Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఎక్కడైనా దేవాలయాలు, సమాధుల వద్ద పండ్లు, వంటకాలు నైవేద్యంగా పెట్టడం ఎక్కడైనా చూస్తూ ఉంటాం. కానీ సమాధికి సిగరెట్లు, మద్యం, మాంసాన్ని సమర్పించడం ఎక్కడైనా చూసారా? అది కూడా ఒక బ్రిటిష్ సైన్యాధికారికి. వివరాలకు వెళ్తే ఉత్తరప్రదేశ్లోని లఖనవూలో చారిత్రక మూసాబాగ్ కోట వెనుక ఈ సమాధి ఉంది. దీన్ని అంగ్రేజీ బాబా, గోరే బాబా, సమాధి బాబా అనే పేర్లతో స్థానికులు పిలుస్తుంటారు. చరిత్రకారుల కథనం ప్రకారం పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో మార్చిలో మూసాబాగ్ కోట కేంద్రంగా స్వాతంత్ర సమరయోధులు ఆంగ్లేయులతో తలపడ్డారు. ఇక ఈ యుద్ధంలో బ్రిటిషర్లు గెలిచినా బ్రిటిషర్ ప్రభుత్వానికి చెందినటువంటి కెప్టెన్ వేల్స్ సహా చాలా మంది ఆంగ్ల సైనికులు కూడా మరణించారు. ఆ తర్వాత వేల్స్కు గుర్తుగా మూసాబాగ్ కోట వెనుక ఈ సమాధిని నిర్మించారు. స్వాతంత్రం వచ్చాక ఆ సమాధి వద్ద ప్రార్థనలు చేయడం కూడా ప్రారంభించారు. అప్పటి నుంచి సమాధి వద్ద మాంసం పెట్టి సిగరెట్లు వెలిగించే సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారట.